హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు సాయి ఆక్వా బోటింగ్ అని మా ఊర్లో బుక్కపట్నం అండి మాది. బుక్కపట్నంలో సాయి ఆక్వా బోటింగ్ అని ఉంది. అందులో బోటింగ్కి వెళ్ళామండి మేము. లాస్ట్ సండే వెళ్ళామన్నమాట. మా పిల్లలు హాలిడేస్ కదండి ఇప్పుడు, సంక్రాంతి హాలిడేస్. సో బోటింగ్ వెళ్దామని మా పిల్లలు అడుగుతుంటే తీసుకెళ్ళాము. పెద్ద చెరువు అండి బుక్కపట్నంలో, చాలా పెద్దగా ఉంటుంది. అందులో మేము బోటింగ్కి వెళ్ళాము. చూడండి మా పిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు చూడండి. చూసారా ఎంతమంది. ఈ బోటింగ్ పెద్ద బోట్ అండి ఇది. ఇందులో మినిమం మ్యాక్సిమం ఎయిట్ మెంబర్స్ ఉండాలండి. Per head one twenty five rupees ticket అండి. చిన్న పెద్ద అని లేదండి, అబోవ్ ఫైవ్ ఇయర్స్ అంటే compulsory one twenty five rupees అండి. సో చూడండి మా పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారు. ఆ విధంగా మేము బోటింగ్కి వెళ్ళామన్నమాట. ఈ చెరువులో ఫిషరీస్ కూడా చేస్తారండి. అసలు రకరకాల ఫిషెస్ దొరుకుతాయండి, చాలా బాగుంటాయి. లైవ్ ఫిషెస్ బాగుంటాయండి. మేము కూడా చాలాసార్లు టేస్ట్ చేసాము, చాలా బాగుంటాయండి ఫిషెస్. మీరు ఎప్పుడన్నా రండి. యాక్చువల్లీ బుక్కపట్నము సత్యసాయి డిస్టిక్ అండి. The boating అయిన తర్వాత మేము ఇంకా బయటకు వస్తున్నాము. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మీరు కూడా వచ్చి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Bye friends.